హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను ఈవేళ స్ట్రాబెరీస్ హార్వెస్ట్ చేస్తున్నానండి. చూసారా స్ట్రాబెరీస్ ఎంత బాగున్నాయో? చూడటానికి చాలా కలర్ఫుల్గా ఉన్నాయి కదండి. టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. సీజన్లో ఫ్రూట్స్ కదండి, ఏ సీజన్లో ఫ్రూట్స్ ఆ సీజన్లో తీసుకుంటే మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. అలాగని నేను మా మిద్దె తోటలో పెంచాలని మొన్న సంవత్సరం చిన్న మొక్కలు తెచ్చి నాటానండి. ఎందుకో ఏంటో అసలు క్రాపే తీసుకోలేకపోయానండి, మొక్కలన్నీ చనిపోయాయి. అలాగని మనం ఊరుకుంటామండి? మళ్ళీ వెళ్ళి నర్సరీకి వెళ్ళి మనం 3 మొక్కలు తెచ్చానండి. 3 మొక్కలోని నాటకుండా కవర్లో అడుగున భాగం కట్ చేసి టబ్బులో ఇలా నాటానండి. మొక్కలైతే చాలా హెల్తీగా ఉన్నాయండి. ఇది సెకండ్ క్రాప్. ఫస్ట్ క్రాప్ అయితే 3 4 వచ్చాయండి. టేస్ట్ చేసాము, చాలా బాగున్నాయండి. పుల్ల పుల్లగా తీయ తీయగా ఉన్నాయి టేస్ట్. ఇది సెకండ్ క్రాప్ అండి. సెకండ్ క్రాప్ కూడా చాలా బాగా వచ్చింది. 3 మొక్కలకి ఇన్ని పళ్ళు వచ్చాయండి. పిల్లలైతే చాలా ఇష్టపడి తింటారండి. ఇదేనండి మా వీడియో. మా వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా ఛానల్ పెట్టాను, సపోర్ట్ చేయండి. ఉంటానండి, బాయ్ అండి.